మట్టి గణనాథుల విగ్రహాల పంపిణీ విజయవంతం ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందమర్రి పట్టణ ఎస్ఐ రాజశేఖర్ గారు రావడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ మట్టి గణపతిని పూజించడం వలన నీటి వనరులు కలుషితం కాకుండా ఉంటుందన్నారు. రసాయనిక రంగుల విగ్రహాలతో పర్యావరణానికి ముప్పు పొంచి ఉంది అని అన్నారు. ఇటు పండుగను ఆస్వాదించినట్లవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ అజీముద్దీన్, ఉపాధ్యక్షుడు సుద్దాల ప్రభుదేవ్, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు నందిపాట రాజ్ కుమార్, కార్యదర్శి గాండ్ల సంజీవ్.
ముందుగా మందమర్రి పట్టణ ప్రజలకి వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ఈరోజు మందమర్రి పట్టణంలో ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ చేస్తూ ఉన్నారు. వీరి యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రస్తుతం కాలుష్యం నడుస్తూ ఉంది. ఈ ఈ వినాయకుల విగ్రహాల ద్వారా, అంటే కొన్ని విగ్రహాల ద్వారా మనం కాలుష్యం ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి వాటిని తగ్గించేసి మట్టి వినాయకులు వాడడం వల్ల మనం కాలుష్యం నివారించేసి మన భక్తి అనేది పెంచుకునే అవకాశం ఉంది. కాలుష్యాన్ని నివారించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రజాసేవ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళకి మరియు వారి యొక్క సపోర్ట్ చేసిన అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలకు పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక మనవి ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా మట్టి గణపతులు వాడి కాలుష్యాన్ని నివారించాలని చెప్పేసి మేము అందరికీ కోరుతా ఉన్నాం. Thank you.